Hi hello my dear YouTube family members, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. నేను ఈరోజు ఇంట్లో అయితే కర్రీ పఫ్ చేస్తున్నానండి. సో ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో మంచిగా చేసుకోవచ్చు అనమాట, టేస్టీగా. బయట నుంచి తెచ్చే కంటే పిల్లలకి ఇంట్లోనే చేసి పెట్టుకుంటే ఆ హ్యాపీనెస్ కూడా వేరే ఉంటుంది కదండి. సో నేనైతే ఈరోజు ఇంట్లోనే మన స్టైల్లో ఎలా కర్రీ పఫ్ తయారు చేసుకోవాలనేది నేను చూపిస్తున్నాను చూడండి. సో ఇది వె వెజ్ పఫ్ అండి. దీంట్లో నేను ఎగ్ యూజ్ చేయట్లేదు. సో చూడండి, ఇంట్లోనే అప్పటికప్పుడు అయితే ఈజీగా స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి స్కూల్కి పెట్టేయడానికి కానీ, లేదంటే ఈవినింగ్ రాగానే స్నాక్స్ ఇవ్వడానికి కానీ చాలా బాగుంటుంది అనమాట. సో నేనైతే ఇందులో వాడుకుంది ఏంటంటే గోధుమ పిండి తీసుకున్నా. మైదా పిల్లలకి అంత మంచిది కాదని చెప్పేసి నేనైతే గోధుమ పిండి తీసుకున్నా. మీరు మైదా కూడా వాడుకోవచ్చు. సో నేనైతే పిండినైతే ఇలా కలిపి పక్కకు పెట్టేసిన అనమాట. సో నేను దీంట్లో యూజ్ చేసేది ఒక టూ పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను, అలాగే టూ క్యారెట్స్ అయితే తీసుకున్నాను. ఒక బౌల్లో మైదా పిండిని అయితే ఇలా కలిపి పెట్టుకోవాలన్నమాట. కొంచెం థిక్గా కలిపి పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇది ఇది మనకి ఫోల్డింగ్ చేసేటప్పుడు పిండి విడిపోకుండా అయితే యూజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే పఫ్లోకి కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. నేను ఎక్కువగా ఐరన్ కడాయే వాడతానండి ఏ వంటలకైనా, అది హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పేసి. సో ఇంకా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా జీలకర్ర అయితే వేసేసుకోవాలి. ఇంకా జీలకర్ర కొంచెం ఫ్రై కానివ్వాలన్నమాట. కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే మనము ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఆనియన్ అయితే కొంచెం ఫ్రై కావాలన్నమాట. అప్పుడే క్యారెట్స్ వేసుకోకుండా ఆనియన్ అయితే కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే మనం మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా, అప్పుడు మొత్తం మంచిగా ఫ్రై అయిపోతుంది, కుక్ అయిపోతుంది అనమాట లోపల కర్రీ. సో ఆనియన్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకుంటే మనకు ఆనియన్ అనేది తొందరగా ఫ్రై అవుతుంది. కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే మనం ఇందులో క్యారెట్స్ కూడా వేసేసుకోవాలన్నమాట. సో నేను ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్స్ అయితే ఇందులో వేసేసుకుంటున్నా. సో మీరు ఇష్టం ఉంటే ఒక ఆలుగడ్డ కూడా వేసుకోవచ్చండి. ఆలుని మంచిగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో నాకు ఇప్పుడైతే ఆలు అవైలబుల్గా లేదు కాబట్టి నేను వేయట్లేదు. దీంట్లోనే కొంచెం ఉప్పు కారం వేసుకోవాలి. ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఇంకా దీంట్లో నేను ఒక మసాలా అయితే వాడాను, దానివల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. అదేంటంటే మ్యాగీ మసాలా అండి. మ్యాగీ మసాలా మనకి టూ రూపీస్ ప్యాకెట్ బయట దొరుకుతుంది. సో అదైతే వేసాను. ఇంకొక ధనియాల పొడి అయితే వేసాను. సో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని అయితే మళ్ళీ ఒకసారి మెత్తగా కలుపుకోవాలన్నమాట. సో కలుపుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న ముద్దలు తీసుకొని పొడిపిండి సాయంతో మనం చపాతీలు అయితే ఒత్తుకోవాలన్నమాట. దీనికి పొడిపిండి యూజ్ చేయాలి, ఆయిల్ యూజ్ చేయొద్దు. ఫస్ట్ మనం పొడిపిండిని అయితే యూజ్ చేసుకొని నేను చూపిస్తున్నట్లుగా ఒత్తుకోవాలన్నమాట చపాతీలు అయితే. సో చపాతీలు ఏంటంటే మనకి మరీ పల్చగా రాకూడదు, మరీ మందంగా రాకూడదు అనమాట. సో చూసుకొని మంచిగా ఇలా
చపాతీలు అయితే
ఒత్తుకోవాలన్నమాట. సో ఈ చపాతీ కొంచెం పెద్ద సైజులోనే ఒత్తుకోవాలి.
చపాతీలు
ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం చపాతీకి అయితే ఆయిల్ రుద్దుకోవాలన్నమాట. సో ఇంకా దీనికైతే మొత్తం ఆయిల్ అప్లై చేసేసేయాలి. మొత్తం ఈవెన్గా మొత్తం కొంచెం పల్చగానే రుద్దుకోవాలి, ఎక్కువ ఆయిల్ అయితే ఏం వాడద్దు. సో ఇలా మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైననే మనము కొద్దిగా పొడిపిండిని అయితే వేసేసుకోవాలన్నమాట. సో మొత్తం ఆయిల్ అప్లై చేసేసుకున్న తర్వాత దీన్ని మనం పక్కకు పెట్టేసేద్దాము. సో ఇదైతే పక్కకు పెట్టేసుకొని దీనిపైన ఏంటంటే మనం పొడిపిండిని అయితే చల్లుకోవాలన్నమాట. ఎందుకంటే దీనిపైన మనం ఇంకొక రోల్ చేసి వేసుకుంటాం అన్నమాట. సో దీని దానికోసం నేనైతే ఇంకొక చపాతీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో మనం సేమ్ అంతే క్వాంటిటీలో పిండిని తీసుకొని మళ్ళీ ఇంకో చపాతీని అయితే ఒత్తుకోవాలన్నమాట. సో దీంట్లో ఏంటంటే లేయర్స్ లేయర్స్గా వేసుకుంటాం అన్నమాట చపాతీలు. సో అందుకని సేమ్ చూసుకోవాలన్నమాట.
వచ్చేలాగా
సో ఏంటంటే ఒకటి లావుగా ఒకటి సన్నగా కాకుండా అన్నీ ఒకే సైజులో వచ్చేలాగా తాల్చుకోవాలన్నమాట. సో దీనికైతే పొడిపిండి యూజ్ చేసి మనకి ఎంత వీలైతే అంత పొడవుగా మంచిగా తాల్చుకోవాలన్నమాట. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏంటంటే అది మంచిగా అన్నీ ఒకే సైజులో రావాలి, ఒకటి లావుగా ఒకటి సన్నంగా అలా రాకూడదు అనమాట. సో నేను రెండో చపాతీ కూడా ఒత్తేసుకున్నాను. దీనికైతే ఈవెన్గా మళ్ళీ ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను అనమాట. ఆయిల్ అయితే మొత్తం చపాతీకి అప్లై అయితే చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత దీనిపైన అయితే పొడిపిండి చల్లుకోవాలి. నేను దీనికైతే మైదా పిండినే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఆయిల్కి బదులు బటర్ ఉంటే కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో బటర్ అప్లై చేస్తే కూడా ఇంకా మంచి టేస్ట్ వస్తుంది.
సో మా ఇంట్లో బటర్ అయితే లేదు.
సో నేనైతే ఆయిల్ అప్లై చేసి చేసుకుంటున్నాను. ఆయిల్ అప్లై చేసినా ఏం కాదు, మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో ఇప్పుడు ఇవన్నీ తీసుకున్నాం కదా, ఫోర్ లేయర్స్ అయితే వేసుకున్నాను నేను. దానికి ఇంకో కొంచెం పొడి పిండి అయితే చల్లుకొని మళ్ళీ ఒక్కసారి బెల్లం కట్టెతో ఒత్తుకోవాలన్నమాట. దీన్ని గట్టిగా ప్రెస్ చేయకూడదు, అలాగని నెమ్మదిగా కాకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మన దగ్గర గర్జలు కట్ చేసే స్పూన్ అయితే ఉంటుంది కదా, సో దాన్ని అయితే తీసుకున్నాను అనమాట నేను. దీన్ని దీన్ని మొత్తము ఫోర్ సైడ్స్ నీట్గా కట్ చేసేసుకోవాలి, మనకి నీట్గా వస్తుంది అనమాట అప్పుడు. So four side four sides నేను స్ట్రైట్గా అయితే కట్ చేసుకున్నాను అనమాట.
కట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం మళ్ళీ పీసెస్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. సో నేను ఇందులో సిక్స్ పీసెస్ అయితే చేస్తున్నాను. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ అన్నిటిని వేరు చేసుకోవాలి. సో దీంట్లోనే మనము ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న కర్రీ ఉంటుంది కదా, ఆ కర్రీ అయితే మొత్తం పెట్టేసుకోవాలన్నమాట. సో టూ టూ స్పూన్స్ వేసుకున్నాను నేనైతే. ఇంకా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మైదా పేస్ట్, సో ఈ కార్నర్స్కి మైదా పేస్ట్ని అయితే అప్లై చేయాలి. ఇలా అప్లై చేయడం ఏంటంటే మనం అలా చేసుకుంటే డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, ఆయిల్లో విడిపోకుండా ఉంటుంది అనమాట. ఇది అప్లై చేయకపోతే ఆయిల్ విడిపోయి కర్రీ అంతా ఆయిల్లో పడిపోతుంది. సో అలా పడిపోకుండా మనం ఈ పిండిని అయితే అప్లై చేసుకొని దీన్ని మొత్తం ఇలా కొంచెం ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, అతికిపోతుంది. సో దీని తర్వాత నేను కొంచెం డిజైన్గా కనిపించడం కోసం అని చెప్పేసి ఫోర్క్ స్పూన్తోని ఇలా అయితే ఒత్తుకుంటున్నాను అనమాట. అన్నిటికీ ఇలాగే మార్కులు అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే చూసేటప్పుడు చాలా నీట్గా అందంగా కనిపిస్తుంది. సో ఇది ఒక చాక్లెట్ డిజైన్లో వచ్చేస్తుంది అనమాట.
ఇలానే ఫోల్డ్.
చేయాలి అని ఏం లేదు, మీకు నచ్చిన షేప్లో అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు. నేనైతే ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా ఫోల్డ్ చేశాను. ఇలా చేయడం వల్ల పఫ్ కూడా నీట్గా వస్తుందన్నమాట. సో నేనైతే ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇది డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అయితే చాలా హీట్ చేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాతనే మనమైతే ఇందులో పఫ్స్ వేసుకోవాలన్నమాట. అలా వేస్తే పఫ్స్ అనేవి చాలా బాగా పొంగుతాయి అన్నమాట. పఫ్స్ ఆయిల్లో వేసుకోగానే స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. దాని తర్వాత వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో నేనైతే మొత్తం ఫ్రై చేసేసుకున్నాను. సో చూడండి, మీకు కట్ చేసి చూపిస్తాను పఫ్ ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత బాగా కట్ అవుతుందో. సో ఇలా వచ్చిందనమాట. లేయర్స్ లేయర్స్గా చాలా బాగా వస్తుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. నిజంగా చాలా అంటే చాలా బాగా టేస్ట్ వచ్చింది. ఇంకా నేను మొత్తం గోధుమ పిండి యూజ్ చేశాను, కానీ మీరు మైదా గోధుమ రెండు క్వాంటిటీలో తీసుకుంటే ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో మొత్తానికైతే ఇవి ఇలా వచ్చాయి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా దీన్ని ఇంకోసారి ఎగ్తో కూడా ట్రై చేసి చూపిస్తాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.